ఇప్పుడు ఏంటంటే ఈ కువైట్కి హౌస్ బాయ్కి వచ్చే వాళ్ళని కూడా ఈ బిల్ బార్లో పెట్టడం, పని లేకపోతే ఈ ఎండాకాలం కువైట్లో ఎక్కువ బయటికి రారు, వేరే కంట్రీలు వెళ్ళిపోయి అలా ఇలా ఉంటా ఉంటారు వాళ్ళు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు house boy కింద వచ్చిన వాళ్ళు కూడా బిల్ బార్లో పడే.
Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? ప్రజెంట్ అయితే నేను ఎన్నో రోజుల క్రితం ఒక వీడియో పెట్టాను, మీకు గుర్తుందో లేదో. మా సారు కువైట్ సార్ పెద్ద పని పెట్టేశాడని ఆ వీడియోకి సెకండ్ వీడియో ఇది. అదే వర్క్కి ఏంటంటే వీడియో ఏంటంటే, నేను అప్పుడు చెక్కల పని చెప్పాడు, ఖాళీగా ఉంటున్నామని చెప్తున్నాడు, పని చేసిన అని చెప్పాను కదా, ఆ వీడియోకి సంబంధించిన వీడియో. ఈ వీడియో దీంతో కంప్లీట్ అవ్వదు, ఇంకొక వీడియో వస్తుంది మీకు. ఆ వీడియోలో మొత్తం అసలు వర్క్ ఎలా ఉంది, మొత్తం ఎలా చేసాము అని చెప్పి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మీకు ఎలా కట్ చేశాను ఆ చెక్కలు అవన్నీ తీయడానికి ఫోన్ ఓవర్ హీట్ అయిపోతుంది వేడికి, అందుకని కుదరలా. ఇంకా కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లాస్ట్లో ఒక చిన్న లైక్ వేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి అక్కడ కనిపిస్తున్నాయి కదా మొత్తం. చూడండి ఈ విధంగా కట్ చేశాను మొత్తం ఇవన్నీ. అంటే డిజైన్ లాస్ట్లో మీకు ఎలా వస్తుందో చూపిస్తాను నేను క్లియర్గా, ఓకేనా? లాస్ట్లో చూడండి చాలా బాగుంటుంది డిజైన్. ఇంకా ఇవి మిగలలేదు, ఇంకా దీంతో పని ఉంది. ఐరన్ తేవాలి, మా బాబా ఐరన్ తెస్తే మా కువైట్ సార్ అప్పుడు చేస్తాం. చూడండి అక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నా, తర్వాత ఇంకా మొత్తం అన్నీ చెయ్యాలి. తర్వాత ఇంకా ఇదే పనులు చెప్తూ ఉంటారు కువైట్ వచ్చిన తర్వాత. ఆ ఖాళీగా అసలు ఉంచరు ఎవరు, ఫ్రీగా జీతాలు ఇవ్వరు కదా, పని చేయించుకుని జీతాలు ఇస్తారు. అక్కడ చూశారు కదా, అవన్నీ దీనికి సంబంధించినవి, అవన్నీ అక్కడ పెట్టినా. ఇంకా పని ఉందని ఇంకా తీసుకుపోవాలా, లేకపోతే అక్కడ వేరే మా రూమ్ సైడ్ పట్టుకెళ్ళిపోతా.
కట్ చేశాను కదా, లాస్ట్ అవుట్పుట్ ఎలా వస్తుందో మీకు చూపిస్తాను ఇంకో వీడియోలో. మొత్తం అంతా అయిపోయిన తర్వాత క్లియర్గా వీడియో తీసి మీకు పెడతాను, సరేనా? ఇప్పుడు ఏంటంటే ఈ కువైట్కి హౌస్ బాయ్కి వచ్చే వాళ్ళని కూడా ఈ బిల్ బార్లో పెట్టడం, పని లేకపోతే ఈ ఎండాకాలం కువైట్లో ఎక్కువ బయటికి రారు, వేరే కంట్రీలు వెళ్ళిపోయి అలా ఇలా ఉంటా ఉంటారు వాళ్ళు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు house boy కింద వచ్చిన వాళ్ళు కూడా బిల్ బార్లో పడేయడం, అంటే బిల్ బార్లో పెట్టడం డ్యూటీ కాడ. బిల్ బార్లు అంటే ఏం కాదు, ఈ ఎడారిలో టెంట్లు వేసుకొని ఉంటారు వీళ్ళు. అక్కడ పెట్టి అక్కడ గొర్రెలు అవి ఇవన్నీ ఉంటాయి కదా, ఆల్రెడీ వైరల్ అయిన వీడియో ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. అలా ఉంటుంది, కోళ్ళు బాతులు ఇలా ఉంటుంది. అక్కడ పెట్టడం, హౌస్ బాయ్కి వచ్చిన వాళ్ళని దివానీ పనికి గెస్ట్ హౌస్లో పెట్టడం తీసుకొచ్చి ఆ విధంగా కూడా చేస్తారు. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇది కాదు అది కాదు అని ఎన్ని చెప్పుకున్నా మన వల్ల అవ్వదు. ఎందుకంటే ఆడు ఏం చెప్పినా కొంచెం కొంచెం చెయ్యి అంటారు కువైట్ వాళ్ళు. కొంచెం కొంచెం నీకు వచ్చినట్టు చెయ్యి, నాకు రాదని చెప్పినా నువ్వు వచ్చినట్టు చెయ్యి అని చెప్పి అంటారు. ఆ విధంగా ఉంటుంది పని అయితే. ఇంకా అది ఇది అని కాదు, అన్నీ చేస్తూ ఉండాలి. ఇక్కడ ఖాళీగా అయితే ఉండి జీతాలు ఇవ్వరు కదా మనకి, అందుకని చెప్తున్నాను ఇదంతానే. అదైతే వర్క్ అయితే ఆ విధంగా ఒక రూపుకి తెచ్చాను దాన్ని, చెక్కలు కట్ చేసి అన్నీ ఒక సెట్ కింద పెట్టుకున్నా. మా కువైట్ సారు ఐరన్ తేవాలి, ఐరన్ రాడ్లు తెస్తే ఈ పాతి సిమెంట్ తోటి అప్పుడు బురిగిలు వేస్తాం. బురిగి అంటే నట్లు వేస్తాము, స్క్రూలు స్క్రూలు వేసేసి ఇంకా తర్వాత పెయింట్ వేయాలి దానికి. అదంతా మీకు మళ్ళీ వీడియోలో చూపిస్తాను డెఫినెట్ క్లియర్గా, ఓకేనా? ఆ విధంగా ఉంటుంది మామ. ఈ గల్ఫ్ దేశాలకు వచ్చే ముందు కొంచెం ఆలోచించండి. మళ్ళీ నేను అక్కడ ఆ పని చేసేవాడిని, ఇక్కడ వచ్చి ఈ పని చేస్తున్నాను అనుకోకుండా ఏ టు జెడ్ అన్ని పనులు చేయాలి ఇక్కడ వచ్చిన తర్వాత. అది ఓపిక మాత్రం చాలా ఇంపార్టెంట్ ఈ కంట్రీలో వచ్చినప్పుడు. సరేనా? ఇలాంటి మోర్ వీడియోస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు జై హింద్.